ఈరోజు అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలో నూట రెండవ గూగూడు కుల్లాయి స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆఖరి ఘట్టం అనగా పానకాలు ఎలా ఉంటుంది ఈ గూగూడు ప్రాంతం అనేది మీకు చూపిస్తాను, చూడండి. నూట రెండవ గూగూడు కుల్లాయి స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్నటి రోజు వెళ్ళాము. నిన్నటి రోజు పానకాల సందర్భంగా తొమ్మిదవ కన్ను అంటారు. ఆ రోజు ఉదయం చాలా జనాలతో కిటకిటలాడుతుంది ఆలయ ప్రాంగణం మొత్తం. మీకోసమే వీడియో తీసి చూపిస్తున్న ఆర్చ్ దగ్గర నుంచి మకానం వరకు అంగళ్ళు, జన సందోహం చాలా సందడి సందడిగా ఉంది. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది ఇంతమందిని చూసి. ఇంతమంది వస్తారా? నేను ఏదో ఫస్ట్లో ఒక రెండు వేల మందిని చూశాను. తర్వాత ఇప్పుడు చూస్తుంటే ఆశ్చర్యపోయాను, ఇంతమంది వస్తారా అని స్వామివారిని దర్శించుకోవడానికి. జై బోలో గూగుడు కుల్లాయి స్వామికి జై. కుల్లాయి స్వామి గోవిందా గోవిందా.
దాదాపుగా నూట రెండవ సంవత్సర గూగూడు కుల్లాయి స్వామి బ్రహ్మోత్సవాలకు విచ్చేస్తున్న భక్తాదులందరికీ BaBa Blasting YouTube channel తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, అలాగే ముచ్చుకోట నుంచి అయితేనేమి చాలా పల్లెల నుంచి చాలా గ్రామాల నుంచి భక్తాదులంతా విచ్చేశారు స్వామివారిని దర్శించుకోవడానికి. ఈ లైన్ ఎంతవరకు ఉంది అనేది తెలుసుకుందాము, అలాగే ఎక్కడి వరకు ఉంటుంది అనేది చూసుకుందాము, పదండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, క్యూ లైన్లో ఉన్నారు స్వామివారిని దర్శించుకోవడానికి భక్తాదులు చాలామంది విచ్చేశారు. అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, మొత్తం సుదూర ప్రాంతాల నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి ఈరోజు చాలామంది వచ్చారు. వారందరినీ మీకోసమే వీడియో తీసి చూపిస్తున్నా. ఎప్పటికప్పుడు గూగూడులో మొన్నటి వరకు ఎలా ఉంది, ఈరోజు ఎలా ఉంది అనేది చూడండి. ఈరోజు తొమ్మిదో ఖన్ సందర్భంగా చాలామంది భక్తులు విచ్చేశారు అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామానికి. మీ అందరి కోసమే ఫ్రెండ్స్ తాజా సమాచారం ఇస్తున్నాను. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా పెద్ద క్యూ ఉందండి చూడ్డానికి. ఎటు చూసినా ఎవరి నోట విన్నా కుల్లాయిస్వామి గోవిందా, కుల్లాయిస్వామి గోవిందా అనే నామస్మరణతో ఉంది. అనునిత్యం అక్కడ చాలామంది భక్తాదులు స్వామివారి నామస్మరణలతో క్యూ లైన్లో ఉన్నారు. అక్కడ అంగళ్ళు, పాటలు, స్వామివారికి సంబంధించిన ఫొటోసు ప్రతి ఒక్కటి చూడడానికి చాలా ఆనందం వేసింది. ఇంకా ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఈరోజు సాయంత్రం వరకు, అనగా జలిది కార్యక్రమం ఉంటుంది. ఈరోజు పదిహేడవ తేదీ ఏడు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి స్వామివారి జల్ది ప్రారంభమవుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా గూగూడుకు వెళ్ళలేని వాళ్ళ కోసమే ఈ తాజా సమాచారాన్ని ఇస్తున్నా. త్వరగా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా BaBa Blasting ఛానల్ తరపున కోరుకుంటున్నాను. అడిగిన వెంటనే కోరిన కోరికలు తీర్చే ఓ కుల్లాయి స్వామి వారి ఆశీస్సుల కోసం చాలామంది భక్తులు విచ్చేశారు. తమ కోరిన కోరికలు తీర్చినందుకు స్వామివారికి చక్కెర రూపంలో, గొడుగుల రూపంలో, పూలహారాల రూపంలో స్వామివారికి తమ కోరిక నెరవేర్చినందుకు ఇచ్చి వెళ్తున్నారు. చాలామంది సుదూర ప్రాంతాల నుంచి భక్తాదులంతా విచ్చేసినందుకు BaBa Blasting తరపున కోరుకున్నాను. అలాగే నార్పల ఎస్ఐ రాజశేఖర రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ఈ బందోబస్తు జరుగుతోంది. చాలా మంది పోలీసులు విచ్చేశారు. మకానం చుట్టూ
తొమ్మిదవ సరిగెత్తు అనగా ఈరోజు రాత్రికి స్వామివారి పానకాలు, అలాగే తెల్లవారుజామున స్వామివారి అగ్నిగుండ ప్రవేశం ఉంది. కాబట్టి సుదూర ప్రాంతాల నుంచి దాదాపుగా భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. హిందూ ముస్లిం సోదరుల ఐక్యతా భావంతో ఆంజనేయ స్వామి వారికి, గూగూడు కుల్లాయి స్వామి వారికి, కిందున్న పెద్దమ్మ వారికి పూజా కార్యక్రమాలు, అలాగే కుల్లాయి స్వామి వారికి చక్కెర సదింపులు చేసి ఇక్కడ నిర్విరామంగా చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ సంవత్సరము నూట రెండవ గూగూడు కుల్లాయి స్వామి బ్రహ్మోత్సవాల్లో వివిధ రాష్ట్రాల నుంచి చాలా మంది భక్తులు ఇచ్చేస్తున్నారు. ఇక్కడ చూడండి పరిస్థితి ఎలా ఉంది అనేది నార్పల ఎస్ఐ రాజశేఖర్ సార్ గారి పర్యవేక్షణలో అద్భుతమైన బందోబస్తు జరుగుతోంది. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది బ్రహ్మోత్సవాలు. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా వివిధ రాష్ట్రాల నుంచి చాలా మంది భక్తులు విచ్చేస్తున్నారు.
చూస్తున్నారు కదా, మకానం దగ్గర అగ్నిగుండము మరియు భక్తులు లైన్లో ఉన్నారు. చాలా బాగా ఈసారి బ్రహ్మాండంగా జరిగింది గూగూడు కుళ్లాయి స్వామి వారి పానకాలు. రాత్రి మేళాల వాయింపు, సన్నాయి మేళం అది కూడా చూపించాను. చూడండి, భక్తాదులు చాలామంది వస్తున్నారు, వెళ్తున్నారు. మొత్తం అంతా మీకు చూపిస్తున్నాను ఎప్పటికప్పటి తాజా సమాచారాన్ని. లోపలి పోయి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. బయట కూడా అంగిళ్ళు వేసుకొని ఉన్నారు. మన ఆర్చ్ నుంచి కొద్దిగా లోపలికి వస్తే చాందినీ మస్జిద్ పీటీసీ దగ్గర ఉన్న మదీనా హోటల్ ఇప్పుడు గూగూడులో కూడా ఏర్పాటు చేశారు. గూగూడుకు వచ్చే భక్తాదుల కోసం టీ, టిఫిను, మధ్యాహ్నము, సాయంత్రం స్నాక్స్ అంతా ఉన్నాయి. ఎవరైనా కానీ వెళ్ళి విజిట్ చేయండి. బయట కూడా చూడండి, చాలామంది రష్తో వెళ్తున్నారు, వస్తున్నారు. బయట ఊరి బయట కూడా చాలామంది టెంట్లు వేసుకొని స్వామివారి దర్శనం కోసం అంతా రెడీ చేసుకొని వచ్చారు. ఎటు చూసినా జనాలతో నిండిపోయింది గూగూడు గ్రామం మొత్తం. మీకోసమే ఎప్పటికప్పటి తాజా సమాచారాన్ని చూపిస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా వెళ్ళి వచ్చింటే కుళాయి స్వామివారి గోవిందా గోవిందా అనండి, నాకు కామెంట్ చేయండి. ఇంతమంది చూసారా అని తెలుసుకుంటాను.